Welcome to super fast 50. BJP జాతీయ అధ్యక్షుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా ఇవాళ హైదరాబాద్ పర్యటనకు రానున్నారు. ఇవాళ మధ్యాహ్నం హైదరాబాద్కు చేరుకుని సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారిని దర్శించుకోనున్నారు నడ్డా. అనంతరం ఖైరతాబాద్ లో జరిగే బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొంటారు. తర్వాత బేగంపేటలోని టూరిజం ప్లాజాలో బీజేపీ ముఖ్య నేతలతో సమావేశమవుతారు. తెలంగాణలో బీజేపీ పార్టీ బలోపేతం, మెంబర్షిప్ డ్రైవ్ పై నేతలకు దిశానిర్దేశం చేస్తారు జేపీ నడ్డా. మూసీ పరివాహక ప్రాంతంలోని చారిత్రాత్మక ప్రాంతాలను తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. హైదరాబాద్ సంస్కృతిని ప్రతిబింబించే కట్టడాల పరిరక్షణకు ముందుకు రావాలని పారిశ్రామికవేత్తలకు సూచించారు. రాష్ట్రంలో సంక్షేమంతో పాటు పర్యాటక రంగాన్ని కూడా ముందుకు తీసుకెళ్తామన్నారు. హైదరాబాద్లోని పలు పురాతన మెట్ల బావుల పునరుద్ధరణ కోసం సిఐఐతో రాష్ట్ర పర్యాటక శాఖ ఒప్పందం చేసుకుంది. మూసీ ప్రక్షాళన కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందని రేవంత్ తెలిపారు. మూసీ నది పరిధిలోని నిర్మాణాలకు మార్కింగ్ చేసే ప్రక్రియను బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ప్రశ్నించారు. ఇళ్లను కూల్చివేసే ముందు బాధితులకు ఏమి ఇస్తారో సీఎం రేవంత్ రెడ్డి చెప్పాలని డిమాండ్ చేశారు. బాధితులకు న్యాయం చేసిన తర్వాతే ఇళ్ల కూల్చివేతపై సీఎం నిర్ణయం తీసుకోవాలన్నారు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్. కాంగ్రెస్ ప్రభుత్వంపై బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మూసీ ఒడ్డున ఎఫ్టీఎల్ అని తెలియక చాలా మంది నిరుపేదలు ఇక్కడ కొనుక్కున్నారని మహేశ్వర్ రెడ్డి అన్నారు. నిర్వాసితులకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అధికారులు కూల్చడానికి వస్తున్నారని ఆయన ఆరోపించారు. సీఎంకు పేదల కష్టాలు తెలుసుకోకుండా అమెరికా పర్యటనలు చేస్తూ టైంపాస్ చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. హైడ్రా కూల్చివేతలపై మరోసారి ఎక్స్ వేదికగా BRS working president KTR fire అయ్యారు. తాము నిర్మిస్తే కాంగ్రెస్ కూల్చేస్తోందని విమర్శించారు. తమది నిర్మాణం, కాంగ్రెస్ ది విధ్వంసం అన్నారు. బీఆర్ఎస్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేదని విష ప్రచారం చేసిన కాంగ్రెస్ ఇప్పుడు పునరావాసానికి అవే డబుల్ బెడ్రూమ్ ఇల్లు వాడుతోందని, ఇది కాంగ్రెస్ ప్రచారాలు అబద్ధాలు అనడానికి మరో సాక్ష్యమని అన్నారు కేటీఆర్. తమ ప్రభుత్వం కట్టకపోతే 1,00,000 ఇల్లు రాత్రికి రాత్రి ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాయని ప్రశ్నించారు. అధికారులు చెప్పిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లెక్కలు చూసి కాంగ్రెస్ నేతలకు మతిపోయిందని, కేసీఆర్ 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం నిజం, కేటాయింపులు నిజమని ట్వీట్ చేశారు కేటీఆర్. కాంగ్రెస్ సర్కార్ టార్గెట్ గా సంచలన వ్యాఖ్యలు చేశారు ఎంపీ ఈటల రాజేందర్. రేవంత్ ప్రభుత్వం ఉంటే మరో 2 ఏళ్లు మాత్రమే ఉంటుందన్నారు. హైడ్రా బాధితులతో కలిసి కొత్తపేటలో ధర్నాకు దిగారు ఈటల. సీఎం రేవంత్ రెడ్డి అన్ని అసత్యాలు చెప్తూ రజాకార్ల వారసుడిలా వ్యవహరిస్తున్నారని రాజేందర్ దుయ్యబట్టారు. సమయం వచ్చినప్పుడు సామాన్యులే ఎదురు తిరిగి కాంగ్రెస్ సర్కార్ను బొంద పెడతారన్నారు ఆయన. కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై ఎంపీ డీకే అరుణ ఫైర్ అయ్యారు. అంతర్రాష్ట్ర ప్రాజెక్టులు హైడ్రా పేరుతో కాంగ్రెస్ డ్రామాలు ఆడుతోందన్నారు. అవినీతిలో కాంగ్రెస్ గత కేసీఆర్ ప్రభుత్వాన్ని మించిపోయిందని ఆరోపించారు. హైడ్రా పేరుతో హైదరాబాద్ వాసులను హడలెత్తిస్తున్నారని అన్నారు. హైడ్రా జిల్లాకు విస్తరిస్తున్నారని, దీనికి ఒక పద్ధతి ప్రాతిపదిక ఉండదా అని ప్రశ్నించారు డీకే అరుణ.
అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. చెరువులను ఆక్రమించిన ఇళ్లను హైడ్రా బుల్డోజ్ చేస్తోంది. వీటిలో అత్యధికంగా లోన్ తీసుకుని ఇల్లు కట్టుకున్న వారే అత్యధికంగా ఉండడంతో బ్యాంకర్లు ఆందోళన చెందుతున్నారు. హైడ్రా ఇళ్లను కూల్చివేయడంతో ఈఎంఐలు ఎగ్గొట్టే అవకాశం ఎక్కువగా ఉందని బ్యాంకర్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయాన్ని హైడ్రాతో భేటీలో ప్రశ్నించేందుకు బ్యాంకు ప్రతినిధులు సిద్ధమవుతున్నారు. లోన్ ఇచ్చే విషయంలో ఎవరిని సంప్రదించాలో తెలియక బ్యాంక్ ప్రతినిధులు అయోమయంలో ఉన్నారు. దీంతో కోర్టును ఆశ్రయించే యోచనలో బ్యాంకులు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇటీవల అమీన్పూర్లో కూల్చివేతలు చేపట్టిన హైడ్రాకు హైకోర్టు నోటీసులు ఇచ్చింది. కోర్టు కేసులో ఉన్న భవనాన్ని ఎలా కూల్చివేస్తారని ప్రశ్నించింది. ఈ మేరకు హైడ్రా కమిషనర్కు నోటీసులు పంపిన హైకోర్టు వ్యక్తిగతంగా లేదా వర్చువల్ గా హాజరు కావాలని తెలిపింది. భవనం కూల్చివేతలపై సమాధానం ఇవ్వాలని ఆదేశించింది. హైదరాబాద్ చాదర్ఘాట్లో అర్ధరాత్రి ఉద్రిక్తత చోటు చేసుకుంది. మూసానగర్లో హైడ్రా అధికారులు సర్వే నిర్వహించి మూసీ నది పక్కనే ఉన్న 16 ఇళ్లకు మార్కింగ్ చేశారు. బాధిత కుటుంబాలకు సైదాబాద్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించారు. అయితే 6 కుటుంబాలకు మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించడంతో వివాదం మొదలైంది. తమకు కూడా అక్కడే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలంటూ మిగిలిన బాధితులు ధర్నాకు దిగారు. సైదాబాద్లోని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్దకు చేరుకుని ఆందోళన చేపట్టారు. సమాచారాన్ని అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని బాధితులకు సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ వారు వినకపోవడంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. హైదరాబాద్ లో హైడ్రా హడలెత్తిస్తోంది. హైడ్రా ప్రభావం మహబూబ్ నగర్ జిల్లాలోనూ కనిపిస్తోంది. చెరువులను కబ్జా చేసిన వారిపై చర్యలకు అధికారులు సర్వం సిద్ధం చేస్తున్నారు. జిల్లా కేంద్రం శివార్లోని చెరువులను కబ్జా చేసిన 30 మందికి ఇప్పటికే మున్సిపల్ అధికారులు నోటీసులు జారీ చేశారు. మరిన్ని కబ్జాలపై క్షేత్రస్థాయిలో విచారణ జరుపుతున్నారు. కబ్జాదారుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని మహబూబ్ నగర్ మున్సిపల్ కమిషనర్ తెలిపారు. తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ పై ఈడీ దాడులపై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పందించారు. రాజకీయంగా ఎదుగుతున్న వారిపై ఈడీలతో దాడులు చేయించడం బీజేపీకి ఆనవాయితీగా మారిందని ఆయన ఆరోపించారు. 2014 నుంచి ఈడీ జరిపిన దాడుల్లో 96% పైగా ప్రతిపక్షాలపై జరిగినవేనన్నారు. కేంద్రంలోని బీజేపీ సర్కార్ ఈడీ, సీబీఐని రాజకీయంగా ఉపయోగించుకుంటోందని ఆరోపించారు. బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీన ప్రక్రియ ఎమ్మెల్సీ కవితకు బెయిల్తోనే ప్రారంభమైందని ఆరోపించారు. పొంగులేటిపై ఈడీ దాడులు కూడా బీజేపీపై బీఆర్ఎస్ ఒత్తిడి వల్లనే జరుగుతున్నట్లుగా ఆయన ఆరోపించారు. దసరా పండుగలోపు అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలని మాజీ మంత్రి హరీష్ రావు ప్రభుత్వానికి డెడ్ లైన్ ఇచ్చారు. సిద్దిపేట జిల్లా నుంగనూరులో రుణమాఫీ కోసం అన్నదాతలు చేపట్టిన దీక్షలో పాల్గొన్న హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన రైతులకు రుణమాఫీ చేసే వరకు సీఎం రేవంత్ రెడ్డిని నిద్రపోనివ్వనన్నారు. బీఆర్ఎస్ రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తుందన్నారు. దసరాలోపు రుణమాఫీ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులతో కలిసి సచివాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీని ప్రభుత్వం పూర్తి స్థాయిలో అమలు చేయలేదని విమర్శించారు.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్ పరిధిలోని ప్రభుత్వ స్కూళ్లలో బ్రేక్ఫాస్ట్ కోసం వయాట్రిస్ హరేకృష్ణ చారిటబుల్ ఫౌండేషన్ మధ్య ఒప్పందం కుదిరింది. సీఎం రేవంత్ సమక్షంలో foundation CEO Kaunteya Dasa, company administrative head Michelle Dominica ఎంఓయూపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ద్వారా కొడంగల్ నియోజకవర్గంలోని 312 పాఠశాలల్లో చదువుతున్న 28,000 మంది విద్యార్థులకు అల్పాహారం అందుబాటులోకి రానుంది. సిఎస్ఆర్ కార్యక్రమంలో భాగంగా వయాట్రిస్ సంస్థ 6,04,00,000 విరాళాన్ని అందించింది. ములుగు జిల్లా తాడ్వాయి అడవుల్లో దుండగుల దాడుల్లో గాయపడ్డ ఫారెస్ట్ ఆఫీసర్లను వరంగల్ గార్డియన్ ఆసుపత్రిలో అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పరామర్శించారు. దాడి జరిగిన తీరుపై ఆరా తీసి బాధితుల యోగక్షేమాలను మంత్రి సురేఖ అడిగి తెలుసుకున్నారు. దుండగుల దాడిలో ఒక సెక్షన్ ఆఫీసర్, ఒక బీట్ ఆఫీసర్ తీవ్రంగా గాయపడ్డ విషయంలో దాడికి పాల్పడ్డ వారిపై పీడీ యాక్ట్ నమోదు చేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటామని మంత్రి తెలిపారు. అలాగే భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అయితే వైసీపీ అధినేత జగన్ను తిరుమలకు వెళ్లనివ్వద్దని ఎవరూ చెప్పలేదని, ర్యాలీలు జన సమీకరణలు చేయొద్దని మాత్రమే చెప్పామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. తిరుమల అంశంపై జగన్ చేసిన ఆరోపణలు ఖండించారు సీఎం చంద్రబాబు. నోటీసులు ఇచ్చారు, నిలుపుదల చేశారని ఆరోపిస్తున్నారని, జగన్ కు ఏమైనా పోలీసులు నోటీసులు ఇచ్చారని ప్రశ్నించారు. జగన్ను వెళ్లొద్దని నోటీసులు ఇస్తే మీడియాకు చూపించాలని డిమాండ్ చేశారు. ఇక ఇటీవల టీటీడీలో చోటు చేసుకున్న పరిణామాల వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని, దీంతో వారంతా ఆందోళనలో ఉన్నారని సీఎం తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకూడదనే ఉద్దేశంతోనే తిరుపతిలో సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉందన్నారు. ఏ మతానికైనా కొన్ని సంప్రదాయాలు, ఆచారాలు ఉంటాయని, తిరుమలకు వెళ్లాలంటే ఎవరైనా ఆచారాలు, నియమాలు పాటించాల్సిందేనని మరోసారి స్పష్టం చేశారు సీఎం. తిరుమల లడ్డూకి వినియోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందన్నది అబద్ధమన్నారు వైసీపీ అధినేత జగన్. క్వాలిటీ చెక్లు ఫెయిల్ అయితే ట్యాంకర్లు వెనక్కి పంపేస్తారని, తప్పు చేసే వీలు లేకుండా టీటీడీ వ్యవస్థలు ఉంటాయని స్పష్టం చేశారు. టీడీపీ బయటపెట్టిన రిపోర్ట్లో కూడా ఖచ్చితంగా యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పలేదని, ఆవులు తీసుకునే ఆహారం వల్ల కూడా అలాంటి రిపోర్టులు వస్తాయని రిపోర్టులో ఉందని తెలిపారు జగన్. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం వివాదంపై సుప్రీంకోర్టును ఆశ్రయించారు మాజీ TTD chairman MP YV Subbareddy. నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు కమిటీని ఏర్పాటు చేయాలని, అది సుప్రీంకోర్టు పర్యవేక్షణలోనే జరగాలని పిటిషన్లో వైవి సుబ్బారెడ్డి పేర్కొన్నారు. వైవి సుబ్బారెడ్డి పిటిషన్పై అక్టోబర్ 4న సుప్రీంకోర్టు విచారణ చేపట్టనుంది. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీకి వినియోగించే నెయ్యి బాగోలేదని 18 సార్లు వెనక్కి పంపించామని చెప్పిన జగన్ ఆ నివేదిక ఎక్కడుందో చెప్పాలని బీజేపీ నేత మాధవిలత ప్రశ్నించారు. శ్రీవారి ఆలయంలోకి అన్యమతస్థులు ప్రవేశించేందుకు ఇచ్చే డిక్లరేషన్ విధానాన్ని వైవి సుబ్బారెడ్డి ఎత్తివేస్తే ఇప్పుడు తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శించుకునేందుకు డిక్లరేషన్పై సంతకం చేస్తానంటూ మభ్యపెట్టడం ఎందుకని జగన్ను ప్రశ్నించారు.
టీడీపీ సర్కార్పై ఫైర్ అయ్యారు వైసీపీ నేత అంబటి రాంబాబు. రాష్ట్రంలో విచిత్ర పరిస్థితులు నెలకొన్నాయని, రాష్ట్ర వ్యాప్తంగా భయాందోళనలు, అశాంతి తలెత్తేలా ప్రభుత్వమే ప్రయత్నించడం దారుణమని మండిపడ్డారు. లడ్డూ చుట్టూ రాజకీయం చేసి బాగుపడాలనే ప్రయత్నం చేస్తే టీడీపీ ప్రభుత్వానికి నష్టమన్న ఆయన చంద్రబాబు అగ్లి చేష్టలను ప్రజలు హర్షించరని దుయ్యబట్టారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల మధ్య 6 కీలకమైన ఒప్పందాలు చేసుకున్నట్లుగా ఏపీ డిప్యూటీ సీఎం, అటవీ పర్యావరణ శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. పవన్ కళ్యాణ్తో కర్ణాటక రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి ఈశ్వర్ బి ఖండ్రే సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యంగా ఏనుగుల సంచారంపై చర్చించారు. AP, Karnataka, Kerala, Tamil Nadu elephant corridor ఏర్పాటుకు నిర్ణయించామన్నారు. మావటి కావటీలకు శిక్షణా శిబిరాలను ఏర్పాటు చేసి వారిలో సామర్థ్యాన్ని పెంచామని పవన్ కళ్యాణ్ తెలిపారు. ఏపీలో ఏనుగుల భీభత్సాన్ని అరికట్టేందుకు దసరా తర్వాత కుంకి ఏనుగులను పంపించేందుకు కర్ణాటక అంగీకరించినట్లుగా పవన్ కళ్యాణ్ వెల్లడించారు. ఎర్రచందనం స్మగ్లింగ్ ను ఏపీ, కర్ణాటక సంయుక్తంగా అరికట్టేందుకు ఒప్పందం చేసుకున్నామని వివరించారు. ఏపీ ప్రభుత్వం కుదుర్చుకున్న ఎంఓయూలకు సహకరించిన ఇరు రాష్ట్రాల సీఎంలు, అధికారులకు కర్ణాటక మంత్రి ఈశ్వర్ ఖండ్రే ధన్యవాదాలు తెలిపారు. ఓ పక్క CM Chandrababu, deputy CM Pawan Kalyan, మరోపక్క ప్రధాని మోదీ కలిసి ఏపీని ముందుకు నడిపిస్తున్నారని అన్నారు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్. ఇవాళ శాంతియుత వాతావరణంలో టూరిజం అండ్ పీస్ ఉన్నాయన్నారు. ఇక సీఎం చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్రం ప్రశాంతంగా ఉందన్నారు. మారుమూల ప్రాంతాల్లో కూడా పర్యాటక ప్రాజెక్టులు పెట్టడానికి అనేక మంది ముందుకు వస్తున్నారన్నారు. పర్యాటక రంగం అభివృద్ధికి అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు దుర్గేష్. విశాఖ స్టీల్ కు శాశ్వత పరిష్కారం కోసం కేంద్రం ముమ్మర ప్రయత్నాలు చేస్తోంది. విశాఖ స్టీల్ మనుగడను సాగించేందుకు కేంద్రం పరిశీలనలో ప్రతిపాదనలు ఉన్నట్లుగా తెలుస్తోంది. సుమారు 35,000 కోట్ల రూపాయలు నష్టాల్లో ఉన్న విశాఖ స్టీల్ కు జవసత్వాలు ఇవ్వాలనే ఆలోచనలో కేంద్రం ఉన్నట్లుగా తెలుస్తోంది. విశాఖ స్టీల్ గా పిలిపించే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ ను మరో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన సెయిల్లో విలీనం చేసే అవకాశం ఉంది. విశాఖ స్టీల్ కు చెందిన భూమిలో కొంత భూమిని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన జాతీయ ఖనిజాభివృద్ధి సంస్థకు అమ్మడం, విశాఖ స్టీల్కున్న బ్యాంకుల రుణాలను చెల్లింపు చేయడం లాంటి మరో ప్రతిపాదన ఉంది. ప్రకాశం జిల్లా కనిగిరిలో డిగ్రీ కళాశాలలో రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను కనిగిరి ఎమ్మెల్యే డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి ప్రారంభించారు. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను రూపుమాపేందుకు CM Chandrababu skill development corporation ద్వారా పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించేలా చేస్తున్నారన్నారు. జాబ్ మేళాలో 20 ప్రముఖ కంపెనీలు పాల్గొనడం అభినందనీయమన్నారు. విద్యార్హతలు, స్కిల్స్ ఆధారంగా నిరుద్యోగ యువతీ యువకులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించేలా ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్న కంపెనీలు చర్యలు తీసుకోవాలన్నారు.
ఏపీలో భారీ వర్షాలతో నష్టపోయిన బాధితులకు తన వంతు సాయంగా నిలబడింది టాలీవుడ్. ఇప్పటికే పలువురు సినీ ప్రముఖులు సీఎం రిలీఫ్ ఫండ్కు తమ వంతు సాయాన్ని అందించి వరద బాధితులకు అండగా నిలిచారు. తాజాగా నటుడు మంచు మోహన్ బాబు వరద బాధితులకు ఆర్థిక సాయాన్ని అందించారు. ఏపీ సీఎం చంద్రబాబును కలిసి 25 లక్షల రూపాయల చెక్ను ఆయన అందజేశారు. మోహన్ బాబుతో పాటు మంచు విష్ణు కూడా చంద్రబాబును కలిశారు. విజయవాడలో బుడమేరు మిగిల్చిన వరద కష్టాలతో ఆక్రమణదారులపై కొరడా జులిపించేందుకు ఏపీ సర్కార్ సిద్ధమైంది. ఓవైపు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఆదేశాలు, మరోవైపు బుడమేరు మిగిల్చిన వరద కష్టాల నేపథ్యంలో నీటి వనరుల పరిరక్షణకు ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఏపీలో ఆక్రమణలకు గురైన నదులు, ఏర్లు, కాలువలు, చెరువుల్లో ప్రభుత్వ స్థలాలపై ఆపరేషన్ బుడమేరును ప్రయోగించేందుకు సర్కార్ సన్నద్ధమైంది. త్వరలోనే ఈ కార్యక్రమాన్ని కార్యాచరణలోకి తేనున్నట్లుగా మంత్రి నారాయణ వెల్లడించారు. ఆక్రమణలతో కుచించుకుపోయిన కుందేరు వాగు ఇప్పుడు చీరాల పట్టణ ప్రజలను వణికిస్తోంది. 400 మీటర్ల విస్తీర్ణంతో ప్రవహించే ఈ కుందేరు వాగు ఇప్పుడు కేవలం 10 మీటర్లలోనే ప్రవహిస్తుందంటే వాగు ఎంత మేరకు ఆక్రమణలకు గురైందో అర్థం చేసుకోవచ్చు. దీంతో చీరాల్లో ప్రవహించే కుందేరు వాగు మరో బుడమేరు కానుందా అంటే అవుననే సమాధానాలు వస్తున్నాయి. పేరుగొప్ప ఊరుదిబ్బ అన్న చందంగా మారింది ఉమ్మడి కడప జిల్లాలో ఉన్న ఆర్టీసీ బస్టాండ్ల పరిస్థితి. ఒకప్పుడు గిన్నీస్ రికార్డు సాధించిన ఉమ్మడి కడప జిల్లా ఆర్టీసీ బస్టాండ్లు నేడు అధ్వాన్నంగా మారాయి. ఆర్టీసీ ఆస్తులు అద్దెలకిచ్చి ప్రయాణికులకు కనీస సౌకర్యాలు కూడా కల్పించుకోలేకపోయాయి. ఇటీవల బస్టాండ్లో అపరిశుభ్రత, సౌకర్యాల లేమితో పరిస్థితి మరీ అధ్వాన్నంగా తయారైంది. కాకినాడ జిల్లా తుని మున్సిపాలిటీలో పారిశుద్ధ్య నిర్వహణ తీరుపై తరచూ సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. 30 వార్డులు కలిగిన తుని మున్సిపాలిటీలో దాదాపు అన్ని వార్డుల్లో పారిశుద్ధ్య నిర్వహణ సరిగ్గా లేక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షాకాలం కావడం, సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న ఈ తరుణంలో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాల్సిన అధికార యంత్రాంగం ఆ దిశగా చర్యలు తీసుకున్న దాఖలాలు కనపడడం లేదు. కరీంనగర్ జిల్లా చొప్పదండి రైతుల చిరకాల వాంఛ మోతే కాలువ పనులకు మోక్షం లభించింది. పనులను ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించింది. చొప్పదండి మండలం గమ్లాపూర్ గ్రామంలో కాలువ పనులకు స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భూమి పూజ చేశారు. 248 కోట్ల నిధులతో నిర్మించనున్న 2 కెనాల్స్, 4 తూముల ద్వారా చొప్పదండి, రామడుగు మండలాల్లోని 27,000 ఎకరాలకు సాగునీరు అందనుంది. బాసర ట్రిపుల్ ఐటీలో భద్రతా డొల్లతనం hmtv కథనంపై వర్సిటీ ఇన్ఛార్జ్ వీసీ స్పందించారు. కాలేజ్ గోడ దూకి ఇద్దరు విద్యార్థులు పారిపోయేందుకు ప్రయత్నించారని hmtv కథనాన్ని ప్రసారం చేసింది. వర్సిటీ ఏవో రణధీర్ను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణ ఘటనపై క్రమశిక్షణ కమిటీ ఏర్పాటు చేశారు. యూనివర్సిటీలోని విద్యుత్ ఉపకేంద్రం వద్ద గోడ దూకి పారిపోయేందుకు ఇంజనీరింగ్ 3వ సంవత్సరం విద్యార్థులు అబ్దుల్ రుషీలు యత్నించారు. వారికి కౌన్సిలింగ్ ఇచ్చిన అధికారులు తాత్కాలికంగా ఇంటికి పంపించేశారు. యూనివర్సిటీ అధికారుల అనుమతి లేకుండా ఎవరైనా విద్యార్థులు బయటకు వెళ్తే క్రమశిక్షణ చర్యలు తప్పవని హెచ్చరించారు.
ముంబై వేదికగా వచ్చే నెలలో ఫిక్కీ, పెట్రోకెమికల్స్ మంత్రిత్వ శాఖల ఆధ్వర్యంలో ఇండియా కెమ్ జాతీయ సమ్మేళనం జరగనుంది. ఇందులో భాగంగా విశాఖలో ఇండస్ట్రీ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశాఖ ఎంపీ శ్రీభరత్ తో పాటు కేంద్ర రసాయనాలు, ఎరువులు మంత్రిత్వ శాఖ కార్యదర్శి నివేదిత శుక్లా వర్మ, ఏపీ పరిశ్రమల శాఖ కార్యదర్శి యువరాజ్ హాజరయ్యారు. పీసీపీఐఆర్ ప్రాజెక్ట్ భవిష్యత్తుకు ఇండియా కెమ్ సమ్మేళనం మార్గదర్శకమవుతుందని ఏపీ పరిశ్రమల శాఖ కార్యదర్శి యువరాజ్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఏపీలో పెట్రోకెమికల్ పరిశ్రమల్లో పెట్టుబడుల ఆకర్షణతో పాటు భద్రతాపరమైన చర్యలపై ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందన్నారు. ముంబైలో అక్టోబర్ 17 నుంచి 19 వరకు జరిగే ఇండియా కెమ్ జాతీయ సమ్మేళనంలో ఏపీ నుంచి పెట్రోకెమికల్ పరిశ్రమల ప్రతినిధులు హాజరు కావాలని యువరాజ్ కోరారు. కెమికల్ ఇండస్ట్రీ అపారమైన ఉపాధి అవకాశాలున్న రంగమని కేంద్ర రసాయనాలు, ఎరువులు మంత్రిత్వ శాఖ కార్యదర్శి నివేదిత శుక్లా వర్మ స్పష్టం చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పింజిరికొండ గ్రామాల్లో రహదారులు సరిగా లేకపోవడంతో ప్రసవం తర్వాత కూడా ఓ మహిళ నరకం చూడాల్సి వచ్చింది. బిడ్డకు జన్మనివ్వడమే ఆమెకు పునర్జన్మ లాంటిదైతే ఇంటికి చేరే మార్గం లేక కుటుంబ సభ్యులు బాలింతను భుజాలపై మోసుకుంటూ తీసుకెళ్లడం మరో జన్మ లాంటిదని బాధితులు చెప్తున్నారు. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్లైనా కూడా ప్రభుత్వాలు ఎన్ని మారినా తమ బ్రతుకుల్లో మాత్రం మార్పు రావడం లేదని గిరిజనులు వాపోతున్నారు. తిరుమల లడ్డూ వివాదం నేపథ్యంలో నేటి నుంచి విచారణ జరపనుంది సిట్. లడ్డు ప్రసాదంలో కల్తీపై ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేయగా నేటి నుంచి 3 రోజుల పాటు సిట్ బృందం తిరుమలలో పర్యటించనుంది. అలిపిరిలో నమోదైన కేసు వివరాలను సేకరించి విచారణ ప్రారంభించనున్నారు సిట్ అధికారులు. లడ్డు తయారీ ముడి సరుకుల కేంద్రం, దిగువన ఉన్న టెస్టింగ్ ల్యాబ్లను పరిశీలించి లడ్డు తయారీదారులతో భేటీ కానున్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రాన్ని ప్లాస్టిక్ రహిత మున్సిపాలిటీగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మున్సిపల్ కమిషనర్ రవీందర్ విజ్ఞప్తి చేశారు. స్వచ్ఛతా హే సేవా కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ సిబ్బంది వినూత్నంగా ప్లాస్టిక్ గోనె సంచులను ధరించి ప్లకార్డులు ప్రదర్శిస్తూ వినూత్నంగా ర్యాలీ నిర్వహించారు. ప్లాస్టిక్ వాడకాన్ని నిర్మూలించాలని నినాదాలు చేశారు. పట్టణంలోని పౌరులు పర్యావరణ పరిరక్షణతో పాటు పాటుపడేందుకు ప్లాస్టిక్ వాడకాన్ని నివారించి గోనె సంచులను వినియోగించుకోవాలని కమిషనర్ సూచించారు. అలాగే ప్రతి ఒక్కరూ ఇంటితో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే రోగాల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండొచ్చునని తెలిపారు. జానీ మాస్టర్ పోలీస్ కస్టడీ విచారణలో కీలక అంశాలు వెలుగు చూశాయి. మైనర్ గా ఉన్నప్పుడే లైంగిక దాడి చేశారనేది అబద్ధమని పేర్కొన్నారు. తనకు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా ఛాన్స్ ఇచ్చానని తెలిపారు. తనను పెళ్లి చేసుకోవాలని మానసికంగా హింసించేదన్నారు. ఎన్నోసార్లు ఆమె తనను బెదిరించిందని పోలీసులకు వెల్లడించారు. విషయాన్ని డైరెక్టర్ సుకుమార్ దృష్టికి తీసుకెళ్లాలని, సుకుమార్ మాట్లాడాక కూడా ఆమెలో మార్పు రాలేదని అన్నారు. తనపై కావాలనే వెనక నుంచి కుట్ర చేస్తున్నారన్నారు. తన ఎదుగుదలను ఓర్వలేక కుట్ర చేశారని జానీ మాస్టర్ విచారణలో వెల్లడించారు.
డ్రగ్స్ నియంత్రణే లక్ష్యంగా ముందుకెళ్తున్న తెలంగాణ పోలీస్ యంత్రాంగం మత్తుగాళ్లపై ఉక్కుపాదం మోపుతోంది. ఎక్కడికక్కడ తనిఖీలు చేస్తూ డ్రగ్స్, గంజాయితో పాటు ఇతర నిషేధిత మత్తు పదార్థాలను స్వాధీనం చేసుకుంటున్నారు పోలీసులు. ఈ క్రమంలోనే మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం గాలివారిగూడెం వద్ద అక్రమంగా తరలిస్తున్న గంజాయిని పట్టుకున్నారు. మరిపెడ పోలీసులు వాహనాలను తనిఖీలు చేస్తున్న క్రమంలో ఓ కారులో 31,75,000 విలువ చేసే 127 కేజీల గంజాయిని పట్టుకున్నట్లుగా జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ తెలిపారు. గంజాయిని తరలిస్తున్న నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లుగా వెల్లడించారు ఎస్పీ. ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం లాలాపురం గ్రామ సమీపంలో స్టార్ రైస్ ప్రోడక్ట్ మిల్లులో civil supply task force enforcement అధికారులు దాడులు నిర్వహించారు. ఈ తనిఖీల్లో సీఎంఆర్ బకాయిల్లో 25,000 టన్నుల ధాన్యం వ్యత్యాసం ఉన్నట్లుగా అధికారులు గుర్తించి మిల్లు యజమానిపై క్రిమినల్ కేసు నమోదు చేశారు. 2023-24 రబీ ఖరీఫ్ సీజన్లో మిల్లుకు 3,50,622.65 క్వింటాల ధాన్యాన్ని అప్పగించగా 99,122.68 క్వింటాలు మాత్రమే మర ఆడించారని, దీంతో దాదాపు 2,51,499.97 క్వింటాల మేర తేడా ఉందని అధికారులు పేర్కొన్నారు. ఆ మిగిలిన ధాన్యాన్ని యజమాని బయటకు తరలించినట్లుగా గుర్తించిన అధికారులు మిల్లు యజమానిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఏ నిమిషానికి ఏం జరుగుతుందో, ఎటు నుంచి వచ్చి దొంగలు దోచుకొని పోతారో, అదిగో అక్కడ చోరీ, ఇదిగో ఇక్కడ దొంగతనం అనే సంభాషణ ఇప్పుడు ఉమ్మడి కర్నూలు జిల్లాలో జరుగుతున్న రియల్ సీన్. నానాటికి ఉమ్మడి కర్నూలు జిల్లాలో దోపిడీ దొంగలు రెచ్చిపోతున్నారు. దీంతో ప్రజలు హడలెత్తిపోతున్నారు. ఈ దోపిడీలపై పోలీసులు దృష్టి సారించి దొంగల ఆట కట్టించాలని జిల్లా ప్రజలు కోరుతున్నారు. జనగామ జిల్లా కలెక్టరేట్లోని R&B డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న కొంతమంది లంచగొండి అధికారులు ఏసీబీ వలకు చిక్కారు. పెట్రోల్ పంప్ పర్మిషన్ కోసం లంచం అడుగుతున్నారని ఓ వ్యక్తి ఏసీబీని ఆశ్రయించాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన ఏసీబీ R&B అధికారులు 14,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. మావోయిస్టులు జనజీవన స్రవంతిలోకి రావడం కోసం ప్రభుత్వాలు పథకాలు, ప్రోత్సాహకాలు అందిస్తోంది. ప్రభుత్వ పథకాలకు ఆకర్షితులై నక్సల్స్ పెద్ద ఎత్తున లొంగిపోతున్నారు. అయితే ఇదే అదనుగా భావించిన కొందరు పోలీసుల్ని బురుడి కొట్టించేందుకు యత్నించి అడ్డంగా బుక్కయ్యారు. ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాకు చెందిన మధు మంకు ఓ ప్రకాష్ బదోల్ పోలీస్ స్టేషన్లో లొంగిపోవడానికి వెళ్లారు. వీరు మావోయిస్టు మొహల్లా మన్సూర్ ఏరియా కమిటీలోని క్రియాశీలక సభ్యులకు పనిచేస్తున్నట్లుగా ఒప్పుకున్నారు. అనుమానం వచ్చిన పోలీసులు విచారించగా వారు మావోయిస్టులు కాదని తెలిసింది. దీంతో ముగ్గురుపై కేసు నమోదు చేసి జైలుకు పంపించారు. చెక్కులు చేతిలో పెట్టి సన్మానిస్తారని భావించిన వారిని జైలుకు పంపించడంతో లబోదిబోమంటున్నారు.
కోనసీమ తిరుపతిగా విరాజిల్లుతున్న వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం అభివృద్ధికి మహర్దశ పట్టనుంది. వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు. అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా గ్రామంలో సిమెంట్ రోడ్డు శంకుస్థాపనకు వచ్చిన ఆయన స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం అన్నప్రసాదశాలను పరిశీలించి అక్కడి పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. రానున్న స్వామివారి బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని, అందుకు అనుగుణంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లుగా తెలిపారు. రాబోయే 24 గంటల్లో ఉత్తరాంధ్రలో మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. దక్షిణ కోస్తాలో అక్కడక్కడ ఉరుములతో కూడిన జల్లులు పడే ఛాన్స్ ఉందని వాతావరణ కేంద్ర అధికారి కేవీఎస్ శ్రీనివాస్ తెలిపారు. గడిచిన 24 గంటల్లో శ్రీకాకుళం జిల్లా కళింగపట్నంలో 10 సెంటీమీటర్లు, విశాఖలో 9, టెక్కీలో 8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మహారాష్ట్రకు వాతావరణ శాఖ మరోసారి హెచ్చరికలు జారీ చేసింది. మరోసారి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అంచనా వేసింది. 2 రోజుల క్రితం భారీ వర్షాలు ముంబై నగరాన్ని ముంచెత్తాయి. ఫలితంగా పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. జనజీవనం స్తంభించిపోయింది. ఈ తరుణంలో వాతావరణ శాఖ ముంబైకి మరోసారి హెచ్చరికలు జారీ చేసింది. కర్ణాటకలో మైసూర్ నగరాభివృద్ధి సంస్థ స్కామ్లో సీఎం సిద్ధరామయ్య చుట్టూ ఉచ్చుబిగుస్తోంది. ఇళ్ల స్థలాల కేటాయింపుకు సంబంధించిన మూడా స్కామ్లో సిద్ధరామయ్య అవకతవకలకు పాల్పడ్డారని, ఆయన వెంటనే సీఎం పదవికి రాజీనామా చేయాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ తరుణంలో సిద్ధరామయ్య సీఎం పదవికి రాజీనామా చేయాలని జనతాదళ్ అధినేత హెచ్డి కుమారస్వామి డిమాండ్ చేశారు. అదే సమయంలో తన మిత్రపక్షమైన బీజేపీకి సైతం విమర్శలు గుప్పించారు. సిద్ధరామయ్య సీఎం పదవికి రాజీనామా చేయాలని బీజేపీ ఎందుకు డిమాండ్ చేయడం లేదని ప్రశ్నించారు. ఆయన ప్రధాని నరేంద్ర మోదీ కేబినెట్లో మంత్రి అని ప్రశ్నించారు. ఢిల్లీలో వాయు నాణ్యత సరిగ్గా లేని అంశంపై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. వాయు నాణ్యత పర్యవేక్షించడానికి, కాలుష్యాన్ని నియంత్రించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని వాయు నాణ్యత నిర్వహణ కమిషన్పై సుప్రీంకోర్టు ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. గాల్లోనే మొత్తం కలుషితం ఉందని ఎన్సీఆర్ రాష్ట్రాలకు చెప్పినట్లుగా ఎయిర్ క్వాలిటీ ప్యానెల్ పనిచేయడం లేదని జస్టిస్ ఓకా తెలిపారు. కమిటీలు ఏర్పాటు చేసి ఒక్క చర్య కూడా తీసుకోవడం లేదని అన్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికలపై ప్రపంచ దేశాలు దృష్టి పెట్టాయి. ఎన్నికల్లో గెలుపు ఎవరిని వరిస్తుందో అని ఎదురు చూస్తున్నాయి. మరోవైపు అమెరికాలోని పలు సంస్థలు దీనిపై సర్వేలు నిర్వహిస్తున్నాయి. తాజాగా ప్రఖ్యాత UMass Lowell Center for Public Opinion and YouGov సంస్థ విడుదల చేసిన పోల్ సర్వేలో ప్రస్తుత ఉపాధ్యక్షురాలు డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హారిస్ ట్రంప్ కంటే ముందంజలో ఉన్నట్లుగా పేర్కొంది. అరిజోనా, మిచిగాన్, పెన్సిల్వేనియా వంటి ముఖ్యమైన రాష్ట్రాల్లో హారిస్ ఆధిక్యంలో ఉన్నట్టుగా వెల్లడించింది.
మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ మొయిజ్జు అక్టోబర్ 2వ వారంలో అధికారికంగా భారత్లో పర్యటించనున్నట్లుగా అక్కడి అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలపై ఆయన ప్రధాని మోదీతో చర్చించనున్నట్టుగా వెల్లడించాయి. ఇటీవల ఇరు దేశాల మధ్య తలెత్తిన దౌత్య విభేదాల తర్వాత మొయిజ్జు భారత్కు రావడం ఇది రెండోసారి. ప్రధానిగా నరేంద్ర మోదీ మూడోసారి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇతర దేశాధినేతలతో పాటుగా మొయిజ్జు హాజరయ్యారు. జపాన్ తదుపరి ప్రధానిగా మాజీ రక్షణ మంత్రి షిగెరు ఇషిబా వచ్చే వారం బాధ్యతలు చేపట్టనున్నారు. ప్రధానమంత్రి ఫుమియో కిషిదా వారసుడిగా మాజీ రక్షణ మంత్రి ఇషిబా ఎన్నికయ్యారు. శుక్రవారం జరిగిన అధికార లిబరల్ డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష ఎన్నికల్లో ఆయన విజయం సాధించారు. దీంతో వచ్చే వారం ఇషిబా దేశ 102వ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్నారు. ఎల్డీపీ పార్టీ అధ్యక్షుడిగా 2021లో కిషిదా ఎన్నికయ్యారు. ఆయన మూడేళ్ల పదవీకాలం ఈ సెప్టెంబర్తో ముగుస్తుంది. దీంతో పార్టీకి అధ్యక్ష ఎన్నికలు నిర్వహించారు. బంగ్లాదేశ్తో కాన్పూర్ వేదికగా జరుగుతున్న రెండో టెస్టులో వర్షం కారణంగా మొదటి రోజు కేవలం 35 ఓవర్లు మాత్రమే ఆట కొనసాగింది. తొలుత టాస్ గెలిచిన ఇండియా బౌలింగ్ ఎంచుకుంది. మొదటి రోజు 35 ఓవర్లలో బంగ్లాదేశ్ 3 వికెట్ల నష్టానికి 107 రన్స్ చేసింది. మోమినుల్ హక్ 40, ముషఫికర్ రహీం 6 రన్స్తో క్రీజ్లో ఉన్నారు. భారత బౌలర్ ఆకాష్ దీప్ 2 వికెట్లు పడగొట్టాడు. ఇది వాటి super fast 50. Keep watching.